చూస్తున్నారు కదా, మన గురువుగారు అయితే కొత్తపేట మటన్ వేసి తీసుకొచ్చి లెవెల్ చేసి సెట్ చేసి బిగిస్తారు.
కొట్టండి ఇప్పుడు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫిట్ చేస్తున్నారు మన గురుగారు. వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకుంటాయి, తగిలించడం కదా అనుకుంటాం. చిన్న పాడ తేడా పాడ వచ్చినా ఎక్కదో, దానికి కూడా చాలా బాధలు పడవలసి వస్తుంది. వీళ్ళు ఒప్పుకునేందుకు ఎంత కష్టమైనా తప్పదు చేయడం. వీళ్ళు శాంపుల్కి పెడుతున్నారు. మన పిన్ వచ్చి అయితే ఇది ఇక్కడ ఉంది అడ్డమైన.
सामान के पैक हो गया।
ఆహా, ఆ విధంగా సెట్ చేస్తారు ఫస్ట్.
ये सेट करवा के
పూరా
ఎవరేది చోట లివర్
చిన్నవరాగా మీకు ఇచ్చింది తగలే. ఓ
ఆ కాదు పోగా పెట్టుకోతుంది.
हो जाता था बोलो ना।
అటు ఇటు లోన కొట్టు ఇంకొంచెం.
చిన్నాడు కొంచెం ఎడగా పెట్టియొచ్చుగా, లారీ కారేటట్టు పెడతారు అటు పక్క.
ఏది ఏ లారీనా? నేను పెట్టలే, మరి ఆగిపోయిందండి
బండి పెట్టాడు కొంచెం ఇసురు పెట్టుకోవచ్చుగా. ఏడు ఆగిపోయేది ఇక్కడ కొంచెం పెద్ద ఇటు
లారీ. లారీ
లేపితే ఆడందో చూడు ఒకసారి చూడండి, అటు పోయి చూడండి. అబ్బా పక్క పోయి చూడు ఎట్టుందో
బండి కానీ ఏంటి ఏంటి
చూడు ఒకసారి చూడు
మన బండి వచ్చి
చూడు రైండి. అంత దగ్గర పెట్టుకోపోతే కొంచెం జాన్ ఎడ పెట్టుకో లాస్ వచ్చిందా?
గ్యాప్ ఉంది.
అలా అన్న జాకీ లేదు పాటికి ఉంది.
ఆన్లే
జాన్ కూడా దగ్గర కూడా పెట్టుకోవచ్చుగా.
ఓకే చూద్దాం. మన గురుగారు అయితే ఓనర్ గారు ఆయన అరుతున్నారు వచ్చి.
సిమ్మిటి
సిమ్మండి చిన్నదా పెద్దండి పలుతుందండి.
పల్సర్ది
మనకైతే రెండు వీల్స్ సమానంగా రావాలంటే అలా జాకీ డౌన్ చేసి ఓ టైర్ వేసి అలా జాకీ తిప్పితే వెనక్కి జరుగుతుంది డమ్మీ.
హ్యాండ్ చేశారన్నా?
తీస్తాను తమ్ముడు, తీస్తా.
గేర్ ఎంత ఉందా?
ఏరు ఎనిమిది ఉంది.
అలా జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, అలా జరుగుతూ వస్తుందండి.
అన్న ఇంకా చిన్న రాయి చూడు, దీన్ని వెనక్కి రాకుండా. ఇంకొక రాయి చూడు
ఎక్కడ ఎక్కడ పెట్టమంటున్నా?
ఇక్కడ పెట్టడానికి, ఎదరికి రాకుండా జాకి దింపేటప్పుడు వెనక్కి రాకుండా.
ఇక్కడ రాయి రాయి రాయిదే ఇటుకలు కట్టదాకు వస్తారు కదా. ఒగ్గులు అయితే టైట్ వేస్తున్నాం తాడుతో. ఆ విధంగా తాడేసి టైట్ లాగాల. జోడ మనుషులు లాగుతున్నారు. పెద్ద ఆయన అక్కడ మేస్త్రి పెట్టుకున్నాడు. అలాగైతే ఇంకా చూసుకుంటూ పని ఉండదు అనమాట. వీడియో కూడా మనకు వచ్చి అదిగో కట్టుకొని సార్ గట్లా అవుతున్నారు. లాగాల తగిలించండి గురుగారు, లాలా బట్ అదిగో సర్రమని పోవాలా అని చెప్పే అదిగో పట్టు ఇంకోసారి పాత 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 అనాల కాడికి వచ్చానండి. లాలా అదిగో లాలా అదిగో ఇంకో పటరా పట్టు ఐరస ఊపర ఊపు తైలస కైసింగిరి కన్నే కొట్టు పట్టణ పట్టు వదలకండి, లాగండి లాగండి గట్టిగా లాగండి. ఇంకా పాత అనాల దాకా లాగాలి గురుగారు. లాలా అలా తాడేసి లాగితేనే దీని మజా ఉంటుంది. సెంటర్ బోల్లి లాగాలా లేదండి రానా అది వదలమంటున్నారు వదులు. లాలా ఊపల్లా ఊపు పట్టణ పట్టు వదలరాదు, లాగడ లాగడి టైటిల్ అయిపోవాలా. ఇది వచ్చి బోల్టు ఓనర్ గారు ఇప్పుడు ఇరగలేదు అంటున్నారు. చూడండి, పాతది ఇప్పుడు ఇరుపు అలా సిటీ అయిపోయి ఉంది, ఆయన ఇప్పుడు ఇరగలేదు అంటున్నారు. చూడండి ఒకసారి. ఓకే, గురుగారు అయితే వెల్డింగ్ చేస్తున్నారు. వెల్డింగ్ చేసి తీస్తున్నారు.
పక్క పక్క ఎందుకే ఫోటోలు చేస్తున్నారు ఎందుకు నాయన బిల్డింగ్
ఇక్కడైతేనే చూస్తున్నారు కదా మీరు. గురువు గారు అయితే వెల్డింగ్ చేసి నీట్ చేసి బయట లాగి తలకాయ నొప్పి నొప్పి కింద అయిపోయింది ట్రిప్ అయితే అంతనా మామూలుగా కాదు.
చూసుకుంటుంది ఎలాగా? వాళ్ళు ఎవరు నమ్మలేదు, ఓనర్లు నమ్ముకుంటారు. వీళ్ళు ఏం చేస్తారు?
అయినా అంత ఎందుకు అవుతుంది ఎంత ఎందుకు అవుతుంది అంటారు. రోడ్డు మీద పని ఎలా ఉంటుందండి? ఊళ్ళో పని అనుకోండి, మాకనుకో తమ్ముడు ప్లేట్ ఇస్తే బిగించినందుకు పన్నెండు వందలు లోడు బండి మీద, ఖాళీ బండి మీద ఆరు వందలు.
అలా మొత్తం తాకా పెట్టి కొట్టాలండి. అమ్మో ఏదైనా తలకాయ నొప్పి ఇది. మా ఓనర్ గారు ఏకంగా ఇప్పుడే ఇరిగిపోయింది అంటున్నారు ఆయన అండి. మేస్త్రి గారు చూస్తే ఎప్పుడో అంటున్నారు, మీరు చూస్తే ఎప్పుడో అంటున్నారు. ఎప్పుడో
ఎప్పుడైందండి అది?
తమ్ముడు ఆయన అంటున్నారు ఎప్పుడో ఇరిగిపోతే తోసేసింది అంటున్నారు ఆయన.
ఎప్పుడైంది అది? వాళ్ళకి కూర్చొని చెప్పాలి, వాళ్ళకి ఏం తెలిసి చెప్పండి.
అది
ఇంట్లో కూర్చొని చెప్పాలి.
ఈ ట్రిప్ ఓనర్ క్లాసు, డ్రైవర్ కష్టాలు తప్పలేదు. ఈ ట్రిప్ అయితే
తిప్పండి తిప్పండి, ఇలా రివిట్ ఉంది, తిప్పేయండి.
ఇలా పైనుంచి ఒకటి తిప్పింది.
అట్టేయండి.
ఫోటోలు తీసుకోపోతే కొంతమంది ఓనర్లు నమ్మరండి.
అన్నీ
ఏదైనా ఒక్కొక్కరు అంతే.
మీరు మాట్లాడారు కదండి గురుగారు.
జాకి కొద్ది లేపమ్మా,
చూసుకోండి, తలకాయ చూసుకోండి సార్.
జాకి కొద్ది లేపు, కొద్ది లేపాల.
జాకెట్ నేను చెప్తానండి.
తర్వాత మళ్ళీ తర్వాత అయినా ఇబ్బంది అయ్యి
జాకెట్
అలవాటా తీయండి, అలవాటా తీయండి.
నేను మూట పట్టుకున్నాయినా అమ్మ బాబోయ్. సీనా ఇగో ఈ బెల్లక్రాంకులు చూడు, ఇగో బెల్ల, ఇగో గుడ్డ పువ్వు, ఇగో గుడ్డ.
నేనన్నా సాయంత్రం కూడా వదల, ఇప్పుడే పడుతుంది వర్షం.
సీనా ఇగో
ఈ ఎండకి సాయంత్రం పడుద్దాం అనుకున్నా, ఇప్పుడు
లోట పక్కన పెట్టారు, పెట్టుకుంటున్నావు
బయట
పక్కన పెట్టుకో.
బయట పెట్టినా
ఉమ్.
నిన్న పార్టీ ఇచ్చిండు
దేనికి?
వెల్డింగ్ అయితే పట్టుకోలేదు, చాలా కష్టంలో ఉంది.
కొట్టాలిగా మరి,
ఏమో మరి.
కొట్టకుండా ఎలా వస్తుంది? పదకొండు మరి
ఇది వచ్చి బోల్టు ఓనర్ గారు ఇప్పుడు ఇరగలేదు అంటున్నారు. చూడండి, పాతది ఇప్పుడు ఇరిగిపోయి అలా సిటీ అయిపోయి ఉంది, ఆయన ఇప్పుడు ఇరగలేదు అంటున్నారు. చూడండి ఒకసారి. ఓకే, గురుగారు అయితే వెల్డింగ్ చేస్తున్నారు, వెల్డింగ్ చేసి తీస్తున్నారు.
పక్క పక్క పెట్టేస్తుంది.
ఇక్కడైతేనే
ఫోటోలు చేస్తున్నారు ఎందుకు నాయన?
చూస్తున్నారు కదా మీరు, గురువు గారు అయితే వెల్డింగ్ చేసి నీట్ చేసి బయట లాగి తలకాయ నొప్పి నొప్పి కింద అయిపోయింది ట్రిప్ అయితే అంతనా మామూలుగా కాదు.
వాళ్ళు ఎవరు నమ్మలేదు, ఓనర్లు నమ్ముకుంటా వీళ్ళు ఏం చేస్తారు?
అయినా అంత ఎందుకు అవుతుంది ఎంత ఎందుకు అవుతుంది అంటారు. రోడ్డు మీద పని ఎలా ఉంటుందండి? ఊళ్ళో పని అనుకోండి, మాకనుకో తమ్ముడు ప్లేట్ ఇస్తే బిగించినందుకు పన్నెండు వందలు లోడు బండి మీద, ఖాళీ బండి మీద ఆరు వందలు. అది అలా మొత్తం కాకా పెట్టి కొట్టాలండి. అమ్మో, ఏదైనా తలకాయ నొప్పి ఇది. మా వానగారు ఏకంగా ఇప్పుడే విరిగిపోయింది అంటున్నారు అయినా అండి. మేస్త్రి గారు చూస్తే ఎప్పుడో అంటున్నారు, మీరు చూస్తే ఎప్పుడో అంటున్నారు.
ఎప్పుడో జరిగిందండి అది.
తమ్ముడు ఆయన అంటున్నారు ఎప్పుడో ఇరిగిపోతే తోసేసింది అంటున్నారు ఆయన.
ఎప్పుడో జరిగింది అది. వాళ్ళకి కూర్చొని చెప్పాలి, వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి.
అది
ఇంట్లో కూర్చొని చెప్పాలి.
ఈ ట్రిప్ ఓనర్ క్లాసు డ్రైవర్ కష్టాలు తప్పలేదు. ఈ ట్రిప్ అయితే అయిపోయింది కదండి.
తిప్పేయండి తిప్పేయండి, ఇక్కడ రివిట్ ఉంది, తిప్పేయండి.
ఇలా పైనుంచి ఒకటి తిప్పింది.
అట్టేయండి.
ఫోటోలు తీసుకోపోతే కొంతమంది ఓనర్లు నమ్మరండి.
అన్నీ
ఏదైనా ఒక్కొక్కరు అంతే.
మీరు మాట్లాడారు కదండి గురుగారు.
జాకి కొద్ది లేపమ్మా,
చూసుకోండి, తడకాయ చూసుకోండి సార్.
జాకి కొద్ది లేపు, కొద్ది లేపాల.
జాకెట్ నేను చెప్తాను.
తర్వాత మళ్ళీ తర్వాత అయినా ఇబ్బంది అయ్యి
జాకెట్
లోటా తీయడా, లోటా తీ.
నేను ఫోటో పట్టుకున్నాయినా అమ్మ బాబోయ్ సీనా, ఇగో ఈ బెల్లక్రాంకులు చూడు, ఇగో బెల్ల, ఇగో గుడ్డ ముక్కదే, ఇగో గుడ్డ సీనా, ఇగో
నేనన్నా సాయంత్రం కూడా అవుతా, ఇప్పుడే పడుతుంది వర్షం. ఈ ఎండకి సాయంత్రం పడుద్దాం అనుకున్నా, ఇప్పుడు
లోటా పక్కన పెట్టాక పెట్టుకుంటున్నావు.
పక్కన
నిన్న పార్టీ ఇచ్చిండు సుందరం, పార్టీ ఇచ్చిండు నిన్న.
దేనికి
మహేష్ ఏదో పుట్టినరోజు అందిరా, ఇదేనా?
బిల్డింగ్ అయితే పట్టుకోలేదు, చాలా కష్టంలో ఉంది.
పట్టాలిగా మరి,
ఏమో మరి
పట్టకుండా ఎలా వస్తుంది? పదకొండు మరి పదకొండు.
నేను గురుగారు అయితే కాకేపతికి వచ్చారు, మాట్లాడుకున్నారు, నాలుగు వేలు అడిగారు, రెండు వేల వందలకి అయితే ఇవ్వండి, సరే ఇబ్బందులు ఉన్నారు అన్నారని హెల్ప్ చేశారు. పని కూడా స్టార్ట్ చేశారు. ఇక ఇదంతా అయితే ఒకటి తీస్తారు, మెయిన్ కట్ట కట్ట మొత్తం దింపారు. ఇక మనకి ఇరిగిపోయింది ఏదండి గురుగారు ప్లేటు, ఇదిగోండి మనకి ఇగో ఈ విధంగా ఇరిగిపోయింది, గుండిలోకి ఇరిగిపోయింది ఇది.
ఏం చేస్తావు చెబుదాం పెద్ద ఇటు ఉందని.
ఇదిగో ఆల్రెడీ ఎప్పుడో ఇరిగిపోయింది, ఉన్నా కూడా కుదిరేసింది,
అంతేగా
ప్లేటు దిగిందనమాట అది.
బాబు, ప్లేట్ తెచ్చుకోపు, తీసురా తెచ్చా, పది మంది తెచ్చా ప్లేటు. సెంటర్ బోల్ట్ సన్నం కావాలి, ఇట్లాంటిది మరి.
ఎలాగండి అయితే నేను
పురస్థలకాయ
పొడు పొడు
ఇంకా మనం అయితే షాప్
తలకాయ వచ్చిందా?
పొడు కనుక
దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు సరిపోతుంది.
షాప్ దగ్గరికి వెళ్ళి సెంటర్ బోల్ట్ ఇలాంటి ప్లేట్ తేవాలి, ఇరిగిపోయింది కదా.
తలకాయ వచ్చిందా?
వచ్చే వచ్చే
బండి మీద.
ఐదు రూపాయలు ముప్పై లోపడి ఐదు రూపాయలు ముప్పై చూస్తున్నారా ఎంత ఉన్నది? ముప్పై తొమ్మిది టన్నేజ్ అంటారు. వామ్మో, ఇది సెంటర్ బోల్ట్ ఏమో. ఇది కాదంట, ఇది కాదమ్మా నరం,
ఐదు
ఇది కాదంట. అయితే కొన్నది ఇది. అలాంటి బాగుంటుంది అమ్మా, పని చేయదంట.
నేను బాబు అర్థమైంది చాలా.
సెంటర్ బోల్టు పుస్తకాలకాయ పుస్తకాలకాయ మనం
ఒకసారి చెప్పండి, మీరు వచ్చారు కదా ఎలాగైనా. ఆవిడ ఫోన్ మాట్లాడుకుంటున్నారు ఇంట్లో ఎవరితో.
అండి. సెంటర్ బోల్టు చిన్న తలకాయ, సన్న బోల్టు
చిన్న బోల్ట్ చిన్న తలకాయ ఏంటండి?
నాకు వాచ్ ఇమ్మను. అంటే ప్లేట్లు మొత్తం సన్న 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 బోల్ట్ ఇవ్వండి. నాకు వాచ్ ఇవ్వండి. కొత్త తలకాయ
పట్టుకెళ్ళిపోనండి గురుగారు, పట్టుకెళ్ళిపోనా? గురుగారు చేస్తారా?
తీసుకొని పో.
వచ్చి రెండు వేల ఎనిమిది వందలు సెంటర్ బోల్ట్ వంద, రెండు వేల తొమ్మిది వందలు బిల్లు ఇక్కడ షాప్లో. షాప్ పేరు ఏంటి చూడు, షాప్ పేరు
నాకు వాటర్ తీసుకో, నాకు వాటరు, నాకు వాటర్ వాటర్.
మేడం కొంచెం వాయిస్ ఏమో ఇదేనా? ఓకే. జర్రే మన బస్సు పోతుందిరా, బస్సు ట్రాలీ బస్సు పోతుంది, బస్సు రెండు రెండు బస్సు పోతుంది. అది అది అదిగో అదిగో బస్సులు. మనయే మనయే. తమ్ముడు బాబోయ్
కనబడరాదు.
కష్టాల్లో ఆడుకున్నవారే దేవుడా నీకు ఏం చేస్తా? మనకి ప్లేట్లు తెచ్చాం, అలాగే వీళ్ళకి వాటర్ వేసి పడుతున్నారు మన గురుగారు. సరే తర్వాత ఆయన వచ్చాక చూసుకుంటాం, ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే బిగించింది వర్క్ అయితే మొత్తం అంతా స్టార్ట్ అయింది. ఎంత తిప్పింది ఏమైంది అని చూశారు కదా. ఓకేనా బ్రో, చూడండి. సరే బ్రో, అప్పుడు ఖరాబ్ అయింది. ఇది అప్పుడే మూడోసారి వెల్డింగ్, మూడోసారి వెల్డింగ్ చాలా కష్టంగా అయితే ఉంది. లాగేస్తున్నారు.
ఇన్ని కష్టాలు ఉంటాయి. ఈ డ్రైవర్కి వచ్చిన పురాకులు ఇన్ని ఉంటాయి మాకు. దయచేసి ఎవరు కూడా మోటార్ ఫీల్డ్లో ఆహ్వానించకండి. మీరైతే ఏదో చదువుకుంటే ఏ కంపెనీలోనో, ఏ మెడికల్ షాప్లోనో, ఏ కంపెనీ షాప్లోనో జాయిన్ అవ్వండి. ఎక్కడో హోటల్లోనో, పెద్ద పెద్ద హోటల్లోనో కూడా మీరు ట్రై చేసి చూడండి. ఓ పక్కన పక్కన నా తమ్ముడు ఏం క్యాంప్ వేస్తున్నారు చూస్తున్నారు కదా. అక్కడ క్యాంప్ వేస్తుంటే మా వరాలు నవ్వుతున్నాడు పక్క నుంచొని. చూసారు కదా, ఇన్ని బాధలు పడుతుంటే ఇంటికాడ ఉండి ఏం చేస్తారు, ఇట్లా లారీ స్టీరింగ్ తిప్పుకోవడమే కదని చెప్తారు చాలామంది. రాత్రి అయితే
ఏంటి రెండు వీలు పళ్ళు పోయినాయి ఇక ఏపీవా మరి?
రా వేద్దాం రెండు. మనకైతే రాత్రి అయితే ఆర్టీఓ ఆర్టీఓ కూడా ఆపారు తెల్లవారుజామునే. సార్ ఇది పొజిషన్ అంటే, సరే వెళ్ళు నువ్వు యూట్యూబ్లో కదా చేస్తావు అన్నారు. అవును సార్ అన్నాను. మరి ఎందుకు మానేశారు అన్నారు. లేదు ఇష్టం లేక మానేసాను సార్ అన్నాను. ఓకే ఓకే జాగ్రత్త అయితే అని చెప్పారు. ఓకే, నెక్స్ట్ బిగించినప్పుడు అయితే అది కూడా తీసి పెడదాం. బ్రో అయితే మా గోదావరి గుచ్చి మేము వెళ్తున్నాము. ఇదిగో ఇదిగో ఈ లారీలు మా గోదావరి గుచ్చి మేము చెల్లి మాకు ఉన్నది నాయన. పసపసలాడిన పచ్చన గ్రామం నడిసే నీరుని గోదావరి గట్టమ్మా, నిన్ను చూచిన మేము ఆనందించిన చూపుల చూడమ్మా పదమ్మా. చూస్తున్నారు కదా, గోదావరి గట్టు పైన చిన్నారి చిలుక ఉందా, సిలికమ్మ మనసులోనా చిగురంత పులుసు నువ్వేనా, అయితే హరే రామ సిలిక. గోదావరి గట్టు పైన చిన్నారి చిలుక ఉంది, సిలకమ్మ మనసులోనా సిగిరంత తోడ నీకు, అయితే హరే రామ సిలక నీతో సరగున్నది నీక. నీకని పెట్టుతున్నదలే లలలాలలాలలలా, చిన్నార చూపు తోడు నేను, చూపాల తోడు నీవే, కలలండ తోడు నేను. ఓకే బ్రో, మా గోదావరి గురించి షార్ట్ వీడియో ఉంది.